అన్న, షేరింగ్ ఆటోలు ఎప్పుడు హైవే రోడ్డు మీద తిరుగుతాయి కదా, ఇప్పుడు ఎట్లుందన్న మీకు ఆ ఫ్రీ బస్ తర్వాత?
ఏముంది, ఉట్టి ఏదో నువ్వు కూర్చొని
ఫ్రీ ఫ్రీ బస్ వచ్చిన కాంచి చాలా ఇబ్బంది అవుతుంది.
ఉట్టి ఉట్టి అయిపోయింది, ఏం లేదు. ఈ revanth reddy వేసింది మొత్తం బుక్క పడిపోయినాయి, మాకేం మిగిలక.
అంటే ఒకప్పుడు షేరింగ్ ఆటోలు ఎంత వచ్చేది మీకు రోజుకు?
అప్పుడైనా వెయ్యి రూపాయలు మిగులుతున్నాయి రోజు, ఇప్పుడు అది కూడా లేదు. డీజిల్కి పోతే ఇంటికి రెండు మూడు వందలు అంతకన్నా ఏం ఎక్కువ కాదు.
రెండు వందలు, వంద, మూడు వందలు.
ఇప్పుడు మూడు లీటర్ డీజిల్ పోసుకొని యాభై రూపాయలు మిగిలేదు పొద్దున్న నుంచి. ఇంకా యాస్టకు వచ్చి ఆ ట్రాఫిక్లో ఆ డీజిల్ కూడా అయిపోతారు నాయన అని ఇలా కూర్చున్నాం. అంతకు తప్ప ఏం మిగిలేదు లేదు, వచ్చేది.
ఏ బండిలో చూడు, ఒక్కళ్ళు ఇద్దరు కంటే ఎక్కువ ఉన్నారో చూడు.
ఆటో తోలాలన్నా కానీ మనసు ఒప్పట్లేదు
మనసు
ఆ మనసు ఒప్పేదేమి, ఇంకే పోతే డీజిల్ అయిపోతుందని భయం, మళ్ళీ డీజిల్ ఇప్పుడు తిరుగుతున్నాం,
ఇంటికాడ తెచ్చిన డబ్బులతో పోపించి తిరుగుతారు.
అనవసరంగా అయిపోతుంది.
బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎట్లా ఉంది?
అమ్మ మంచిగా ఉండేది బీఆర్ఎస్, మళ్ళీ రావాలని అందరం అనుకుంటున్నాం. ఈ దొంగలాంటి వచ్చి ఒక రూపాయి లాభం లేదు, మొత్తం నష్టానికే నాశనం అయింది. ఏ టీవీ మీది?
రిపబ్లిక్
రిపబ్లికా? బీఆర్ఎస్ వస్తుంది ఈసారి. ఏనైతే revanth reddy.
ఇది.